వారికి మాకు సంబంధం లేదు. బహిష్కరణ చేశారని ఆరోపణలు ఎదుర్కొంటున్న న్యాయవాది సత్యనారాయణ మాట్లాడుతూ, వారిది మా ఊరు కాదని, వారికి మాకు సంబంధం లేదని, మేము కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే కోరం కనకయ్య వర్గీయులుగా ఉంటున్నామని, వారు సిపిఎం పార్టీ శ్రేణుల తీరు మేరకు నడుచుకుంటున్నారని తెలిపారు. సమాజంలో అందరితో కలిసిమెలిసి ఉండాలి అని చెబుతుంటామని, మేమెందుకు అలా చేస్తామని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని తెలిపారు. ఈ అంశంపై అధికారులు జోక్యం చేసుకుని ఇరు వర్గాల వారికి సరైన రీతిలో కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతర్గతంగా ఉన్న విభేదాలు బహిర్గతం అయిన నేపథ్యంలో మరింతగా ప్రబలకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని సత్యనారాయణ తెలిపారు.
న్యాయవాదిని. ఈరోజు ముడిగ రాములు, ముడిగ సత్యనారాయణ, ముడిగ విజయ్, ముడిగ లక్ష్మీనారాయణ, ముడిగ కృష్ణకుమార్ అనేవాళ్ళు మా గ్రామం మీద, మా గ్రామ ప్రజల మీద, నా మీద కుల బహిష్కరణ చేసినట్టుగా పత్రికా విలేకరుల సమావేశం పెట్టినారు. అసలు ఇంతకీ వాళ్ళు మా ఊరు కానే కాదు, ఆ మా ఊరికి వాళ్ళ ఊరికి సంబంధం లేదు ఫస్ట్. అలాంటప్పుడు మేము ఎట్లా ప్రే బహిష్కరిస్తాం వాళ్ళని? వాళ్ళు పక్క గ్రామ ప్రజలు, మాది ఈ గ్రామం ప్రజలు. మేమందరం కలిసి కుల బహిష్కరణ చేసినట్టుగా ప్రెస్ మీట్ పెట్టినారు. ఈరోజు ఈ ఊరు మొత్తం గౌరవ కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో మేమందరం నీడలో ఉన్నాం, ఆయన కనుకలో ఉన్నాం. వాళ్ళు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మా మీద కక్ష కట్టి ఇవాళ మేము కుల బహిష్కరణ చేసినట్టు అంటున్నారు. ఈ నిజంగా వాళ్ళు మా గ్రామంలో ఉంటే, మా ఊర్లో ఉంటే మేము చేసామని అంటాను. మా ఊరికి సంబంధం లేని వ్యక్తులు మా మీద ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని బదనం చేయడం తప్ప మరొకటి లేదు. ఈరోజు ఇప్పుడున్న సభ్య సమాజంలో కుల బహిష్కరణ అనేది మేమే వ్యతిరేకిస్తాం, కుల బహిష్కరణ మేమే ఖండిస్తాం. ఈరోజు సొసైటీలో ఎంతో కొంత తిరుగుతున్నాం, సొసైటీలో న్యాయవాదిగా పనిచేస్తున్నాం. అలాంటి వ్యక్తిని నేను గ్రామస్తుల చేత కుల బహిష్కరణ సేవిస్తానని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం చాలా దారుణమైన విషయం. ఆ ప్రెస్ మీట్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అంటే మేము అనేది ఏంటంటే వాళ్ళ వాళ్ళ కుటుంబ సమస్య, వాళ్ళ కుటుంబ తగాదాలు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు వాళ్ళు చేసుకుంటారు. ఆ కుటుంబ సమస్యల్ని మా ఊరికి నెట్టి, మా ఊరు ప్రజల మీద పెట్టి, ఊరు కుల పెద్ద మీద పెట్టి, పెద్దల మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని మానసికంగా శారీరకంగా ఇబ్బందికి గురి చేయడమే తప్ప మరొకటి లేదని కూడా చెప్తున్నా. మరి ఈరోజు పత్రిక బహిష్కరించిన అంటున్నారు. వాళ్ళు ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు కలిసి వంద రోజులు పని చేసుకుంటారు బ్రహ్మాండంగా. ఆ ఊరోళ్ళు ఈ ఊరు ఆటోలో ప్రయాణం చేసుకుంటున్నారు, కలిసే మెలిసి ఉంటున్నారు. ఒకటే గ్రూపు డ్వాక్రా గ్రూపులో కూడా కలిసే ఉంటున్నారు. డ్వాక్రా గ్రూప్ డబ్బులు తీసుకుంటున్నారు, వంద రోజులు పనికి పోయి మేటు డబ్బులు తీసుకుంటున్నారు. మరి అలాంటప్పుడు ఎట్లా ఏడ బహిష్కరించినట్టు?
మరి అది ఆ సిపిఎం పార్టీ నాయకులే చెప్పాలి. సిపిఎం పార్టీ నాయకులు వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు. సిపిఎం పార్టీ నాయకులతో ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే ఇంత ఎందుకు కక్ష కట్టాలి మేము? మేము గవర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో మేము ఆయన అడుగుడు జాడలు నడుస్తున్నాం. కాంగ్రెస్ పార్టీని ఈ గ్రామంలో అనగదొకటందుకు ఇక్కడున్న పెద్ద మనుషుల్ని, ఇక్కడున్న లీడర్ని బదనం చేసి జైలు పంపాలనే ఉద్దేశంతో సిపిఎం పార్టీ కంకణం కట్టుకుంది. భవిష్యత్తులో సిపిఎం పార్టీ మీరు అట్లాంటి వారికి ఒత్తాసు పలికి మా మీద బురద జల్లే ప్రయత్నం చేయొద్దని కూడా మీకు గౌరవంగా తెలియజేస్తున్నాను.